Hi friends, welcome to my YouTube channel. Second January రోజు అలానే ఫిఫ్త్ జనవరి రోజు మనం జరిగిన సోషల్ పేపర్స్ని అనలైజ్ చేసాం. అందులో జీవావరణం నుంచి ఫ్రీక్వె ఫ్రీక్వెంట్గా క్వశ్చన్స్ రావడం జరిగింది. సో అందు గురించి నేను జీవావరణం లెసన్ నుంచి ఒక్క బిట్ కూడా మిస్ కాకుండా టెస్ట్ ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఈ టెస్ట్ని నేను అన్లాక్ చేశాను. సో మీరు ఫ్రీగా రాసుకోవచ్చు టెస్ట్ అనేది. సో టెస్ట్ సిరీస్లో మీరు ఓపెన్ చేసిన తర్వాత నైన్త్ క్లాస్ ఫోల్డర్కి వెళ్ళి రాసుకోండి ఫ్రెండ్స్. సో దీనివల్ల మీరు టెస్ట్ సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తాయి ఆన్సర్స్ అన్నీ కూడా. సో టేబుల్స్ రూపంలో ప్రతి క్వశ్చన్ కింద నేను సొల్యూషన్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీరు బిట్ ఎక్కడా కూడా మిస్ గారు, ఇవన్నీ కూడా సొల్యూషన్స్. ప్రతి క్వశ్చన్ కింద మీకు సొల్యూషన్ ఉంటుంది, ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, బోల్డ్లో హైలైట్ చేయబడి ఉంటుంది. సో ఖచ్చితంగా ఎగ్జామ్ రాయండి ఫ్రెండ్స్. మీ రికమెండేషన్స్ ఏమైనా ఉంటే చెప్పండి. సో సజెషన్స్ సజెషన్స్ ఏమైనా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. సో అలానే ఫిఫ్త్ జనవరి రోజు నేను పేపర్ అనలైజ్ చేయడానికి, సోషల్ పేపర్ అనలైజ్ చేయడానికి బి నర్సయ్య సార్ చాలా హెల్ప్ చేశారు. సో చాలా thanks sir, help చేసినందుకు. మొత్తం out of forty eight forty six questions గుర్తుపెట్టుకొని మరీ చెప్పారు. ఒక త్రీ అవర్స్ నైట్ టైం కంప్లీట్గా డిస్కస్ చేసి ప్రతిదీ కూడా వివరించడం జరిగింది. సో చాలా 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 thanks sir, thank you very much. So ఆ పేపర్ అనలైజేషన్ ఎవరైనా చూడకపోతే ఫిఫ్త్ జాన్ మరియు సెకండ్ జాన్, సో ఈ రెండు ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి. సో ఈ టెస్ట్ని రాయడం మిస్ చేయొద్దు. Thank you friends, and please subscribe this YouTube channel.